అది కైలాసం. శివుడు ధ్యానంలో ఉండగా పార్వతీదేవి శివుణ్ణి పూజిస్తూ ఉంటుంది. మరోవైపేమో వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటారు. శివుడు ధ్యానంలో నుండి ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఇలా అంటాడు. పార్వతీ, మన పుత్రులేరి? ఆ ఇక్కడే కైలాసంలో ఆడుకుంటూ ఉన్నారండి. రేపు చాలా మంచి రోజు, జ్ఞానం ఉద్భవించే రోజు. అలాంటి రోజున పిల్లలు జ్ఞానాన్ని ప్రసాదించాలని అనుకుంటున్నాను. మంచి విషయమండి. అలాగే మీ జ్ఞానాన్ని వారికి ప్రసాదించండి. వారు కూడా ముల్లోకాలలో పూజింపబడే స్థాయికి వెళ్ళాలి. కాని అదంత సులభమైన విషయం కాదు దేవి. ముల్లోకాలలో పూజింపబడాలంటే అందుకు ఎంతో జ్ఞానముండాలి. మీరే జ్ఞానప్రదాత. మీరే గురు రూపంలో ఉండి వారికి జ్ఞానాన్ని ప్రసాదించండి. అలాగే. అయితే ఇందుకు కొన్ని నిబంధనలున్నాయి దేవి. ఏమిటండి అవి? ఇవాళ రాత్రి మన పుత్రులు నిద్రపోకూడదు. అలాగే రాత్రంతా గాయత్రి జపం చేస్తూ గడపాలి. అలాగేనండి. నేను వాళ్ళిరువురు ఇవాళ రాత్రి నిద్రపోకుండా చూసుకుంటాను. అలాగే గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి రాత్రి మొత్తం జపం చేసేలా చూసుకుంటాను. అలాగే రేపు ఉదయం పవిత్రమైన గంగాజలంతో స్నానం చెయ్యాలి. అలాగేనండి. నేను ఇప్పట్నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు ధ్యానంలో ఉంటాము. రేపు నేను ధ్యానం ముగించుకుని కళ్ళు తెరిచే సమయానికి మన పుత్రులు నా ఎదుట ఉండాలి. అప్పుడే నా నుండి వారికి జ్ఞానం ప్రసరింపబడుతుంది. అలాగేనండి. మీరు చెప్పినట్టే వారిని రేపు ఉదయం మీ మీరు కళ్ళు తెరవగానే మీ కళ్ల ముందుండేలా జాగ్రత్తలు తీసుకుంటాను. అలా శివుడు పార్వతీదేవికి అన్ని విషయాలు చెప్తాడు. అలాగే పార్వతీదేవి కూడా చాలా సంతోషిస్తుంది. <laughs> రేపు నా పుత్రులకు రేపు స్వామివారు విద్య మరియు జ్ఞానాన్ని ప్రసాదించబోతున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే ఈ విషయాన్ని పుత్రులకు తెలియచేయాలి అంటూ పార్వతీదేవి వినాయకుడు ఆడుకుంటూ ఉన్న చోటుకు వెళ్తుంది. పుత్రులారా, మీకొక శుభవార్త చెప్పాలి.
ఏమిటమ్మా అది?
ఏమిటమ్మా అది? రేపు మీ నాన్నగారు మీకు విద్య అలాగే జ్ఞానాన్ని ప్రసాదించాలని అనుకుంటున్నారు.
అవునా? వాటి ఆవశ్యకత ఏమిటమ్మా?
ఎంత బలవంతుడైనా విద్యా జ్ఞానం అనే ఆయుధాలు లేకపోతే అసలు ఎందుకు పనికిరారు. మీ నాన్నగారు సాక్షాత్తు దక్షిణమూర్తి స్వరూపం. అలాంటి వారే మీకు జ్ఞానాన్ని ప్రసాదించాలననుకుంటున్నారు. మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. అమ్మా, ఈ జ్ఞానాన్ని పొందాలంటే మేమేం చెయ్యాలి? ముందుగా మీరీ రాత్రి అస్సలు నిద్రపోవడానికి వీల్లేదు.
ఏంటి, నిద్రపోవడానికి వీల్లేదా? అదెలా సాధ్యం?
అంటే పుత్రా, కొన్ని విలువైనవి పొందాలంటే నిద్ర ఆకల్ని త్యజించక తప్పదు.
అలాగేనమ్మా, ఇవాళ రాత్రి మేము అస్సలు నిద్రపోము.
అలానే ఈ రాత్రి మొత్తం మీరు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలా పార్వతీదేవి కొన్ని సూచనలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రాత్రి రానే వస్తుంది. పిల్లలేం చేస్తున్నారో ఏమో, ఒకసారి వారి వద్దకు వెళ్ళి చూస్తాను. అలా పార్వతీదేవి తన పిల్లల వద్దకు వెళ్తూ ఉంటుంది. మరోవైపేమో వినాయకుడు రుచికరమైన లడ్డూలను ఆస్వాదిస్తూ ఉంటాడు. అరే ఏమిటన్నయ్యా ఇది? మీరిలా లడ్డూలు తింటూ ఉన్నారు. అమ్మ చెప్పిన విషయాలు మీరు మర్చిపోయారా?
నాకు అమ్మ చెప్పిన ప్రతి విషయం గుర్తుంది సోదరా. అమ్మ కేవలం నిద్రపోకూడదని చెప్పింది, అంతేకాని ఇలా రుచికరమైన లడ్డూలకు దూరంగా ఉండమని కాదుగా.
కానీ అన్నయ్య, ఇంత ఆహారం తింటే ఖచ్చితంగా బాగా నిద్రొస్తుంది. అప్పుడేం చేస్తారు?
ఆ నేను నిద్రని అదుపులో పెట్టుకోగలనులే తమ్ముడు.
ఏం చేస్తున్నారు నా పుత్రులిద్దరూ? ఏం లేదమ్మా. ఇవాళ రాత్రి మీరు నిద్రపోకూడదన్న విషయం మీకు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదు, బాగా గుర్తుందమ్మా.
కేవలం నిద్ర మానేయడమే కాదు, ఇవాళ రాత్రంతా మీరు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి.
కానీ మాకు ఆ మంత్రం రాదమ్మా.
అది నేర్పడం కోసమే నేనిక్కడికొచ్చాను పుత్రా అంటూ పార్వతీదేవి వారికి గాయత్రి మంత్రాన్ని నేర్పుతుంది. అలా ఆ రాత్రి మొత్తం వారు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచిపోతుంది. <laughs> పుత్రులారా, మీరు చాలా చక్కగా జపం చేశారు.
చాలా ధన్యవాదాలమ్మా.
అలాగే ఇప్పుడు సూర్యోదయం కాకముందే మీరు గంగాజలంతో స్నానం చేయాలి.
ఏమిటి, ఇంత తెల్లవారుజామున స్నానం చెయ్యాలా?
అవును కుమారా. ఏమైందన్నయ్యా, ఎందుకలా కంగారు పడుతున్నారు?
వామ్మో, నాకింత పొద్దున, అది కూడా చల్లటి గంగాజలంతో స్నానం చేయాలంటే చాలా భయం.
అలా అనకూడదు పుత్రా.
అమ్మా, కావాలంటే నేను సూర్యోదయం అయ్యాక స్నానం చేసుకుంటాను.
లేదు పుత్రా, మీరు సరిగ్గా సూర్యోదయం సమయానికి మీ నాన్నగారి కళ్ళెదుట ఉండాలి
అమ్మో, నేను స్నానం చేసుకోను
అంటూ వినాయకుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటాడు. పార్వతీదేవి కూడా వినాయకుని వెంట పడుతుంది. వినాయకుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి కాలు జారి బురదలో పడిపోతాడు. అయ్యో పుత్రా, చూసావా, నా నుండి నువ్వు తప్పించుకుని వెళ్ళి బురదలో పడ్డావు. ఇక నువ్వు స్నానం చెయ్యక తప్పదు అంటూ పార్వతీదేవి వినాయకుణ్ణి తీసుకెళ్లి ఒక చెట్టుకు కట్టేస్తుంది. అమ్మా, ముందు నాకు స్నానం చేయించమ్మా. అలాగే పుత్రా. అలా పార్వతీదేవి ముందు సుబ్రహ్మణ్య స్వామికి స్నానం చేయిస్తుంది. ఆ తర్వాత వినాయకునికి కట్లు విప్పి స్నానం చేయిస్తుంది.
ఆ తర్వాత వారిని అలంకరించి శివుని వద్దకు తీసుకెళ్తుంది. శివుడు సరిగ్గా సూర్యోదయానికి కళ్ళు తెరిచి తమ పుత్రుల్ని చూస్తాడు. అప్పుడు స్వామివారి నుండి వినాయకునికి, సుబ్రహ్మణ్య స్వామికి జ్ఞానం ప్రసరింపబడుతుంది.